MS99 టీవీకి స్వాగతం.
ఈరోజు అఖిల భారతీయ యువజన సమైక్య AIYF రాష్ట్ర సమితి పిలుపు మేరకు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం 2024 ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 2024 ఎన్నికలకు ముందు కూటమి నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మేము అధికారం లేకొస్తే సంపద సృష్టించి రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చాడు. దాంతోపాటుగా యువగళం పాదయాత్రలో యువ నాయకుడిగా ఉన్నటువంటి మంత్రి, ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మేము ఇప్పటికే ఉద్యోగాల కల్పన కోసమైతేనేమి, ఉద్యోగాలు కల్పించని పక్షంలో నెలకు 3000 రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వడానికి ప్రణాళిక కూడా సిద్ధం చేశామని చెప్పేసి యువగళం పాదయాత్ర బహిరంగ సభలో చెప్పడం జరిగింది. అది నమ్మి రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే ఈరోజు అధికారం చేపట్టి సంవత్సరం పూర్తి అవుతా ఉంది. జూన్ 12 నాటికి 20 లక్షల ఉద్యోగాలు కల్పించకపోగా రాష్ట్ర వ్యాప్తంగా 2,60,000 మంది వాలంటీర్లను తొలగించినటువంటి చరిత్ర కూటమి ప్రభుత్వానికి ఉంది. కాబట్టి అఖిల భారతీయ యువజన సమైక్య ఏఐవైఎఫ్గా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 20 లక్షల ఉద్యోగాలు అంటే ఇప్పుడు సంవత్సరం పూర్తి అవుతూ ఉంది. ఇప్పటికి 4 లక్షల ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి అవకాశం ఉన్నప్పటికీ కేవలం 16,234 డిఎస్సి పోస్టులకి నోటిఫికేషన్ సంవత్సరం తర్వాత ఇచ్చారు. అది కూడా ఉద్యోగం ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. కాబట్టి ఇప్పటికైనా ఉద్యోగాలకు నోటిఫికేషన్ యుద్ధ ప్రాతిపదికన ఇవ్వాలని చెప్పేసి, అలా కాని పక్షంలో ఇప్పటికే మీరు గెలిచి సంవత్సరం అవుతూ ఉంది, ముఖ్యమంత్రులుగా మంత్రులుగా పదవులు అనుభవిస్తూ ఉన్నారు. కానీ మీకు ఓట్లేసి గెలిపించినటువంటి యువకులను ఎందుకు విస్మరిస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన నిరుద్యోగ భృతి అమలు చేయాలా, చేయడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులకి యుద్ధ ప్రాతిపదికన నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ AIYF రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలు మొదలుకొని అన్ని పట్టణాల్లో కోచింగ్ సెంటర్లలో నిరుద్యోగుల నుంచి అర్జీలు సేకరించి 10 లక్షల అర్జీలు రాష్ట్ర గవర్నర్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పిలుపునివ్వాలని చెప్పేసి AIYF రాష్ట్ర సమితి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ నిరుద్యోగ ఉద్యోగం అయినా కల్పించండి, లేకపోతే నిరుద్యోగ భృతి అయినా అమలు చేయండి అని చెప్పేసి అర్జీలు పంపించేటువంటి కార్యక్రమం ఈరోజు కర్నూలు నగరంలో శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి ఉద్యోగాలైనా ఇవ్వండి, నిరుద్యోగ భృతికైనా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈరోజు శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉన్నాం, శాంతియుతంగా అర్జీలు స్వీకరిస్తూ ఉన్నాం. మీరు గనక యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలను, మంత్రులను ఎక్కడికెక్కడ అడ్డగించి ఎన్నికలకు ముందే మీరు ఇచ్చినటువంటి హామీని అమలు చేయడం కోసం, ఉద్యోగాలు సాధించడం కోసం ఏఐవైఎఫ్గా నిరుద్యోగులందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు శ్రీనివాసులు, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి, కర్నూలు.
రోజు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు పాదయాత్రలో నిరుద్యోగులకు ఏం చెప్పినారంటే ప్రతి ఒక్కరికి జాబ్ కల్పించే అవకాశం మేము మా అధికారంలోకి వస్తే మేము ఇస్తామని చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాతకి డిఎస్సి ప్రతి ఇయర్ వదులుతానన్నాడు. కానీ సంవత్సరం గడిచినా ఇప్పుడు డిఎస్సి ఇప్పుడు ఇప్పుడు ఎగ్జామ్ పెట్టడం జరిగింది. కానీ అది ఎంతవరకు అమలు పరుస్తారనేది కూడా ఇంకా తెలియడం లేదు. అదేవిధంగా నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తానన్నాడు. సంవత్సరం గడిచిన ఇంతవరకు ఇవ్వలేదు. దాని మీద వాళ్ళు త్వరగా అభిప్రాయం సేకరించి ప్రజలలో ఉన్నటువంటి భావన వ్యతిరేకంగా కలగకుండా వాళ్ళు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చే విధంగా చర్యలు తీసుకోవాలని, అలాగే ఎక్కడైతే ఖాళీగా ఉన్నాయో ఆ పోస్టులన్నీ భర్తీ చేయాలని మేము వ్యతిరేకిస్తున్నాం. భర్తీలు చేయని సమక్షంలో మహిళా సమైక్య కానీ వైఎఫ్ తరపున కానీ మేము ఎక్కువ ఆందోళన చేస్తామని మేము హెచ్చరిస్తున్నాము. నగర కార్యదర్శి భారతి.